Chandrababu ప్రకటనతో pawan kalyan లో తీవ్ర అసంతృప్తి వచ్చిందా? అది పొత్తులపై ఎఫెక్ట్ పడుతుందనే అంచనా ఉంది. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారింది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో దగ్గర పడుతుండటంతో రాజకీయాలు ఒక్కసారి వేడెక్కుతున్నాయి. అయితే ఈ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తామని ప్రకటించినటువంటి tdp janasena కూటమి ఇప్పుడు లుకలుకలు మొదలయ్యాయి. పొత్తు కంటే ముందే మండపేట, అరకు సీట్లలో tdp పోటీ చేస్తుందని chandrababu naidu ఏకపక్షంగా ప్రకటించడాన్ని pawan kalyan తీవ్రంగా తప్పుపట్టారు. తాము కూడా 2 సీట్లలో ప్రకటిస్తామని కూడా రాజోలు, రాజనగరంలో janasena పోటీ చేస్తుందని ప్రకటించారు pawan kalyan. janasena కార్యాలయంలో గణతంత్ర వేడుకల అనంతరం మాట్లాడినటువంటి ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేశారు pawan kalyan. రెండు పార్టీలు పొత్తు ఉన్నప్పుడు మిత్ర ధర్మం పాటించాలి, కానీ tdp దానిని విస్మరించిందని, మాతో సంప్రదించకుండా 2 సీట్లను ప్రకటించిందని, లోకేష్ సీఎం పదవిపై మాట్లాడినా మౌనంగా ఉన్న వాళ్ళు 2 సీట్లు ప్రకటించారు కాబట్టి మేము 2 సీట్లు ప్రకటిస్తాం, రాజోలు రాజానగరం janasena పోటీ చేస్తుందంటూ pawan kalyan చేస్తుండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చంద్రబాబు ఉన్నట్టే నాకు ఒత్తిడి ఉంది, ప్రత్యేక పరిస్థితుల్లోనే ఈ 2 సీట్లను ప్రకటించ అర్థం చేసుకోవాలని అనుకుంటున్నానంటూ బలం ఇచ్చే వాళ్ళం అవుతున్నాం కానీ తీసుకునే వాళ్ళం కాలేకపోతున్నామంటూ ఆయన నిట్టూరుస్తున్నారు. ఇందుకు పార్టీ నేతలు నన్ను క్షమించాలి, 50 నుంచి 70 స్థానాలు తీసుకోవాలంటే నాకు తెలియనివి కావు, ఒంటరిగా పోటీ చేస్తే కొన్ని సీట్లు వస్తాయి కానీ అధికారంలోకి వస్తామో రామో తెలియదు అంటూ పవన్ జనంలో తిరగరని, వాస్తవాలు తెలియవని కొందరు విమర్శిస్తున్నారు. అవన్నీ తెలియకుండానే రాజకీయాల్లోకి వచ్చానా అంటూ పవన్ ఘాటైన వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులను కలపడం కష్టం, విడదీయడం తేలిక, అందుకే నాకు నిర్మించడం ఇష్టం అని pawan kalyan అంటుండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, పొత్తుల్లో ఎన్ని సీట్లు తీసుకోవాలో తనకు స్పష్టంగా తెలుసని కూడా pawan kalyan పేర్కొంటున్నారు. వచ్చే ఎన్నికల్లో మూడో వంతు సీట్లు తీసుకుంటామని కూడా ఆయన చెప్తా ఉన్నారు. అంటే 58 సీట్లను జనసేనకు ఇవ్వాల్సిందేనని జనసేనని కోరుతున్నారు. ఈ పొత్తు పూర్తిగా అసెంబ్లీ ఎన్నికలతో ఆగిపోకూడదని, ఎన్నికల తర్వాత కూడా కొనసాగాలని ఆకాంక్షిస్తున్నట్లు pawan kalyan వ్యాఖ్యానిస్తున్నప్పటికీ ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి టాపిక్ హాట్ టాపిక్ గా మారింది. ఈ వ్యవహారంపై chandrababu naidu మరి ఎలా స్పందిస్తారో చూడాలి. ఇప్పటికే 2 సీట్లు ప్రకటించినటువంటి chandrababu naidu, మరి pawan kalyan కూడా 2 టికెట్లను పొత్తుకు సంబంధం లేకుండా ఆయన ప్రకటించి అక్కడ నేను పోటీ చేస్తున్నాము అంటూ కూడా ప్రకటించడంతో ఇప్పుడు హాట్ హాట్ కామెంట్ గా మారింది. ఇరువురు మధ్యన పొత్తుకు ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా రాజకీయ విశ్లేషణ అయితే జరుగుతుంది.